రీసెంట్ గా అమెరికాలో కాలిపోయింది కదా, లాస్ ఏంజల్స్ లో కాలిపోయింది. జనవరి 3వ తారీఖు ఒక ఆమె వెళ్ళి సువార్త ప్రకటించింది. అక్కడికి వెళ్ళి లాస్ ఏంజల్స్ పట్టణానికి, ఇదిగో లాస్ ఏంజల్స్ పట్టణమా, పెద్ద విపత్తు రాబోతుంది, ఇక్కడ పెద్ద విపత్తు రాబోతుంది, మీరు పాపం చేశారు అంటే మీరు హోమోసెక్షువల్స్, పురుషుడు పురుషుడు, స్త్రీ స్త్రీ పాపం చేశారు, మీరు ఏంటంటే ఎంత నీచంగా అదే ఇంకా అంత పాపంతో సమానం, మొత్తం అంతగా బ్రతుకుతూ ఉన్నారు, వ్యభిచార కోపంలో పడిపోతున్నారు, మీరు మారు మనసు పొందండి, లేకపోతే దేవుని ఉగ్రత వచ్చింది అని ఆమె ప్రకటించింది సువార్త. ప్రకటించిన జనవరి 5 అనుకుంటా, జనవరి 5 వాళ్ళు ఏం చేశారంటే ఒక మీటింగ్ లాగా, సినిమా వాళ్ళకి మీటింగ్ లాగా ఉంటే వాళ్ళు ఏం చేశారంటే దేవుణ్ణి అందరికీ ఉన్నాయి కానీ దేవుడికి ఒక్కటి కూడా లేదు ఇక్కడ మ్యాన్షన్స్ అని చెప్పి దేవుణ్ణి వాళ్ళు నమ్మలేదు. నమ్మకుండా ఎన్నో చేస్తా ఉంటే జనవరి 7వ తారీఖు అనుకుంటా మొత్తం కాలిపోయింది. ఇక్కడ మనం చూడాల్సింది, దేవుడికి జీరో ఇచ్చారని చెప్పి దేవుడు తగలబెట్టల, అది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు ముందుగానే ప్రవక్తను పంపించి మీరు పాపం చేశారు, మీరు పాపం చేశారు, మీరు ఇలాంటి పాపంలో బ్రతుకుతున్నారు అని చెప్పి దేవుడు ముందుగా చెప్పాడు. వాళ్ళు వినలేదు కాబట్టి ఉగ్రత వచ్చింది.